అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయలేదు, లైక్ చేయడం లేదు. మనము ఇదొక వీడియోలో మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఇండియన్ బ్యాంక్ నుండి మనకి భారీ రిక్రూట్మెంట్ వచ్చింది. Recruitment of local bank officer అండి. ఇది లోకల్ వాళ్ళకి, అంటే తెలుగు లాంగ్వేజ్ వచ్చినా కానీ, అలాగే తమిళ ఓన్లీ 5 స్టేట్స్ సంబంధించి ఈ బ్యాంక్కి నోటిఫికేషన్ ఇచ్చిందండి. తమిళనాడు, పుదుచ్చేరి, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్కి సంబంధించి 5 స్టేట్కి సంబంధించి ఇచ్చింది. లోకల్ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లోకల్ లాంగ్వేజ్లో ఉంటుంది. అలాగే మనం చూసుకున్నట్టు ఓవరాల్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి? 300 వేకెన్సీ ఉన్నాయి. ఓవరాల్ చూసుకున్నట్టయితే 300 వేకెన్సీ ఉన్నాయి. ఎస్సీకి 44, ఎస్టీకి 21. అదే మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే 50 ఉన్నాయండి. అలాగే ఎస్సీకి 7, ఎస్టీకి 3, ఓబీసీకి 13, జనరల్ కేటగిరీ 22 ఇట్లా ఉన్నాయండి. అలా చూసుకున్నట్టయితే డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఆన్లైన్ ప్రాసెస్ 13/8/2024 నుండి. అలాగే పేమెంట్ అప్లికేషన్ ఫీజు ఇంచి ఛార్జెస్ 2/9/2024, అనగా 13/8/2024 నుండి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి 2/9 సెప్టెంబర్ 2/9/2024కి లాస్ట్ ఎండింగ్ డేటు. అలాగే చూసుకున్నట్టయితే పే స్కేల్ ఎంత ఉండొచ్చు అంటే స్కేల్ 1 వచ్చే ప్రకారం 48,480 రూపీస్ ఉండొచ్చు. ఇచ్చారు స్కేలు. అలాగే అప్ టు మనకి 85,000 వరకు మనం చేసుకోవచ్చు. అలా చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఇట్లాగా ఎలిజిబుల్ కేటగిరీ వచ్చి ఇండియన్ సిటిజన్ ఉంటే చాలు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి local bank age graduation, age education qualification చూసుకుంటే యాజ్ పర్ 1/7/2024 సంబంధం 1/7/2024కి డిగ్రీ అయిపోయి ఉండాలి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ అని degree graduation in any discipline of from university government of India, marks degree certificate. ఇది లోకల్ బ్యాంక్ ఆఫీసర్ సంబంధించి వచ్చిందండి. మంచి అవకాశం, దీన్ని వదులుకోమాకండి, మీరు అప్లై చేసుకోండి. అలాగే relaxations in upper age limit schedule caste 5 years, అలాగే అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్కి 3 ఇయర్స్, పీడబ్ల్యూకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉందండి, చూసుకోండి. అలాగే చూసుకున్నట్లయితే ఏజ్ కేటగిరీ చూసుకున్నట్లయితే మనకి అప్లికేషన్ ప్రాసెస్ 18 నుండి 30 సంవత్సరాలు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ ఉందండి. అలాగే ఓసీ కేటగిరీలు, బీసీ అన్ని ఏజ్ రిలాక్సేషన్ ఉంది. కొంచెం అండి చూసుకున్నట్లయితే మనకి ఈ తెలుగు లాంగ్వేజ్, తెలుగు లోకల్ లాంగ్వేజ్ కాబట్టి అప్లికేషన్ ప్రాసెస్ త్వరగా మీరు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. ఎంత మంచి అవకాశాన్ని వదులుకోమాకండి. అలాగే చూసుకున్నట్లయితే మనము ఇది లోకల్, అది ఇండియన్ బ్యాంక్ నుండి వచ్చింది కాబట్టి మనం అప్లికేషన్ ప్రాసెస్ చేయాలి. ఇది సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఒక సింగిల్ ఎగ్జామ్ ఉంటుందండి. Single exam, starting of application followed by interview or written exam. ఇది సింగిల్ ఎగ్జామ్ అయిపోయినాక ఇంటర్వ్యూ ఉంటుందండి. రిటర్న్ మనకి ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఎన్ని మార్క్స్ ఉంటుందో ఇది ఒక వీడియో తెలుసుకుందాం. ఓవరాల్గా ఎన్ని మార్క్స్ అంటే 200 మార్క్స్కి వస్తుంది. Number of question 155, duration time 3 hours అండి. చూసుకున్నట్టు ఏమేమి సబ్జెక్ట్ అంటే reasoning, computer aptitude 45 questions 60 marks, 60 మార్క్స్కు. అలాగే 60 మినిట్స్ అంటే డ్యూరేషన్ టైం ఉంటుంది. ఒక్కో సెక్షన్కి ఒక్కో టైమింగ్ ఉంటుంది. జనరల్ ఎకానమిక్ బ్యాంకింగ్ అవేర్నెస్కి 40 minutes, 40 questions 40 minutes, 35 minutes. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ చూసుకున్నట్టయితే 35 questions 40 marks 40 minutes. Data analysis interpretation చూసి 35 questions 60 marks. English ఇది ఓన్లీ ఎగ్జామ్ వచ్చి ఇంగ్లీష్ హిందీలో ఉంటుందండి. 45 minutes duration time అయితే 3 అవర్స్ ఉంటుంది, ఇలా ఉంటుంది. అలాగే చూసుకున్నట్టయితే నెగిటివ్ మార్క్స్ వచ్చి 1/4 of marks allotted this exam అన్నారు. అంటే ఒక రాంగ్ ఆన్సర్కి 0.25 మార్క్స్ కట్ అయితే, అది కరెక్ట్ మార్క్స్ 1 మార్క్స్. కరెక్ట్ మార్క్స్కి వచ్చి 3 correct marks. Number of candidates allocated in the candidates of written test 3 times vacancy under ఉందండి. చూసుకున్నట్టయితే మీ ఇంటర్వ్యూ ఇది అయిపోయినాక total marks in the interview will be 100 marks అండి. 100 మార్క్స్లో minimum qualification marks test interview ప్రకారము 80% ఏమో ఇది ఎగ్జామ్ క్వాలిఫికేషన్ ప్రకారము, 20% వచ్చి ఇంటర్వ్యూ, 20% వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటారండి. దీన్ని బట్టి మంచి అప్లికేషన్. ఇలా అప్లికేషన్ ఎలా అప్లై చేయాలంటే అప్లికేషన్ ఓన్లీ ఆన్లైన్ ప్రాసెస్లో ఉంటుంది. పేమెంట్ ఫీజు ఆన్లైన్లోనే. ఇలాగే photo, signature, left thumb impression, hand written declaration. అలాగే చూసుకున్నట్లయితే మనకి క్యాండిడేట్ 13/8/2029 లాస్ట్ అప్లికేషన్ అండి, చూసుకోండి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇది చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫీజు వచ్చి 175 రూపాయలు, 175 rupees including GST. SC, ST, PW candidates only intimation charges. అలాగే 1000 rupees inclusion of GST of all others. Fee ఉందని వదులుకోమాకండి. ఇది లోకల్ బ్యాంక్కి సంబంధించింది, మంచి అవకాశం అండి. మన లోకల్ లాంగ్వేజ్ వస్తే మనము దీన్ని క్రాక్ చేయొచ్చు. అది చూసుకున్నట్లయితే 1000 రూపాయలండి ఆల్ అదర్స్ కేటగిరీకి. అలాగే GST including GST. Application process అనేది WW Indian bank నుండి రిజిస్ట్రేషన్ ఉంది. ఇక్కడికి రిక్రూట్మెంట్ వేసేస్తండి. ఇలాంటి మంచి అవకాశం వదులుకోమాకండి. అలాగే చూసుకున్నట్లయితే మనకి ఎగ్జామ్ సెంటర్లు చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో వచ్చే గుంటూరు, విజయవాడ, గుంటూరు, ఒక నిమిషం అండి. ఎగ్జామ్ సెంటర్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం. అలాగే చూసుకున్నట్లయితే తెలంగాణ వచ్చి మన హైదరాబాద్, సికింద్రాబాద్ అండి. మన ఏపీ స్టేట్ వాళ్ళు ఈ అవకాశం వదులుకోమాకండి. అలాగే అదర్ స్టేట్ వాళ్ళు కూడా అవకాశం వదులుకోమాకండి. వచ్చిన లోకల్ లాంగ్వేజ్ లోకల్ బ్యాంక్లో ఇచ్చారు కాబట్టి అవకాశం వదులుకోమాకండి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అప్లికేషన్ చేసి మీరు త్వరగా బ్యాంక్లో సెట్ కావాలి. అది మన యొక్క గవర్నమెంట్ జాబ్స్ యొక్క నియమం. అలాగే చూసుకున్నట్లయితే మనకి అప్లికేషన్ స్టార్ట్ అయింది. మరి మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Thank you for please have a nice day. Thank you, thank you. చూసుకున్నట్లయితే మళ్ళీ చూపిస్తాను, ఒక నిమిషం అండి.
ఓవరాల్గా ఇండియన్ బ్యాంక్ ఇది ఎక్కడ నుండి recruitment of local bank officer నుండి వచ్చిందండి. చూసుకున్నట్లయితే 5 డేస్ 300 వేకెన్సీ ఉంటాయి. ఓకే అండి, అవకాశం వదులుకోమాకండి. ఓవరాల్గా ఎన్ని వేకెన్సీ ఉన్నాయి సార్, ఎంత ఉందని ఇండియన్ బ్యాంక్ చాలామంది దీనికి అదే ఛార్జ్ ఉందని, అదే హైయెస్ట్ పేమెంట్ ఉందనుకొని వదిలేస్తారు. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఓన్లీ లోకల్ లాంగ్వేజ్ కాబట్టి అవకాశాన్ని వదులుకోమాకండి. Thank you for watching our channel.